Hi friends, welcome to my channel. ఇలాంటి స్టోరీస్ మరిన్ని కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇరవై ఐదు సంవత్సరాల గల ప్రియ కొండపై ఒంటరిగా నివసిస్తోంది. అప్పుడప్పుడు తన తండ్రి రాత్రి సమయంలో కొండపైకి వచ్చి అవసరమైన సరుకులు ఇచ్చి వెళ్ళేవాడు. అలా ప్రియ జీవనం కొనసాగించింది. ప్రియ చాలా ధైర్యవంతురాలు. అనుకోకుండా ఒకరోజు ప్రియ ఉండే రూమ్ డోర్ ఠప్ ఠప్ అని ఎవరో కొడుతున్నారు. లోపల నుంచి ప్రియ గట్టిగా ఎవరు ఎవరు అని అడిగినా ఎవరూ మాట్లాడలేదు. ప్రియ తలుపు తెరిచింది. ఇద్దరు ఆవుల కాపరులు ఉన్నారు. అందమైన ప్రియని అక్కడ చూసి ఒక్కసారిగా ఆశ్చర్యానికి గురై వారు ప్రియపై అఘాయిత్యానికి పాల్పడ్డారు. ప్రియ చాలాసేపు వారితో పోరాడింది. అయినా ఎటువంటి లాభం లేకుండా పోయింది. ప్రియని చంపేసి వారు పారిపోయారు. ఈ ఘోరం జరిగిన వారం రోజులకి ప్రియ తండ్రి కొండపైకి వచ్చాడు. విగతజీవిగా పడి ఉన్న ప్రియని చూసి గుండెలు పగిలేలా ఏడ్చాడు. ఊరికి వెళ్ళి చుట్టుపక్కల వారికి చెప్పి దహన సంస్కరణలు జరిపించారు. ఈ ఘటనతో చాలామంది చాలా రకాలుగా మాట్లాడుకున్నారు. అసలు ప్రియ కొండపై ఎందుకు నివసిస్తోంది? నిజం కదా ఇప్పుడు తెలుసుకుందాం. ఇది పంతొమ్మిది వందల అరవై ఐదవ సంవత్సరం. గాంధీపురం గ్రామంలో మధ్యతరగతి కుటుంబంలో ప్రియ జన్మించింది. ప్రియకు ఒక తమ్ముడు కూడా ఉన్నాడు. ప్రియ తల్లిదండ్రులు రోజువారీ కూలీలుగా వెళ్ళేవారు. ప్రియ పెరిగి పెద్దదయింది. ప్రియ చాలా అందంగా ఉండేది. ప్రియ బాగా చదివేది. ప్రియ చదువు పూర్తయింది. సొంత గ్రామంలోనే టీచర్ ఉద్యోగం సంపాదించింది. ప్రియ కాలేజీలో చదివే అప్పటి నుంచే ఆ ఊరి పెద్ద రాజకీయ నాయకుడి కొడుకు ప్రియని ప్రేమించాలని చాలా వేధించేవాడు. తన పేరు అర్జున్. ఈ విషయం తెలిసిన ప్రియ నాన్నగారు కూడా ఏం చేయలేకపోయారు. చాలాసార్లు ప్రియ తమ్ముడు అర్జున్తో వివాదం జరిగింది. అర్జున్కి ముందే పెళ్ళి అయి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. అనుకోకుండా ప్రియ తమ్ముడు కిడ్నాప్కి గురయ్యాడు. ఎంత వెతికినా కనిపించలేదు. అర్జున్ మీద అనుమానంతో ప్రియా మరియు వారి నాన్నగారు అయినటువంటి ముత్తయ్య అర్జున్ మీద పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. పోలీసులు అర్జున్ వారి ఇంటికి వెళ్ళి సోదాలు నిర్వహించారు. అక్కడ ఎటువంటి ఆచూకీ లభించలేదు. ఊరంతా వెతికారు. అయినా ఎక్కడా ఆచూకీ లభించలేదు. ఆ విధంగానే నెల రోజులు గడిచాయి. ప్రియ కుటుంబంలో ఆశలు పోయి భయం చాలా ఎక్కువైంది. కొద్ది రోజుల తర్వాత ప్రియ అమ్మగారు కూడా కూలి పనికి వెళ్ళి ఇంటికి తిరిగి రాలేదు. ఊరంతా వెతికారు. తోటి పనివారి ఇంటికి వెళ్ళి ఆరా తీశారు. అయినా ఎటువంటి ఉపయోగం లేకుండా పోయింది. రోజులు గడుస్తున్నాయి. అయినా ప్రియ తల్లి మరియు తమ్ముడు ఏ రోజుకి ఇంటికి తిరిగి రాలేదు. రోజు రోజుకు భయం పెరిగిపోతోంది. వారి కుటుంబంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. మరలా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. అయినా వారికి ఎటువంటి ఉపయోగం లేకుండా పోయింది. ఒకరోజు ప్రియా సాయంత్రం స్కూల్ నుండి ఇంటికి వస్తున్న దారిలో అర్జున్ బండి మీద వచ్చి ప్రియ ఎదురుగా ఆపాడు. నువ్వు నన్ను ప్రేమించకపోతే మీ తండ్రిని కూడా కోల్పోవలసి వస్తుంది అని బెదిరించాడు. మీ అమ్మ మరియు తమ్ముడు ఏ రోజుకి తిరిగి రారు అని ప్రియతో చెప్పాడు. ఇదంతా అర్జున్ పని అని తెలుసుకున్న ప్రియ జరిగిందంతా తన తండ్రికి చెప్పింది. అర్జున్ నుంచి తప్పించుకునేందుకు దారిని రాత్రంతా తండ్రి కూతురు ఆలోచిస్తూ అలానే తెల్లవారింది. చివరికి వారిద్దరికీ ఒకటి అర్థమైంది. ఎక్కడ ఉన్నా వారిని అర్జున్ వదలడని, వారి ఇద్దరి జీవితం ప్రశాంతంగా ఉండదని వారికి అర్థమైంది. ఇంతలోనే ప్రియా తండ్రికి ఒక ఆలోచన తట్టింది. ఆ తర్వాత రోజు రాత్రి వారిద్దరూ ఊరి చివర ఉన్న కొండపై ఆవాసం నిర్మించడానికి వెళ్ళారు. రెండు రోజుల్లో చిన్న గదిని నిర్మించారు. ఊరిలో ఎవరూ చూడని రాత్రి సమయంలో ప్రియా ఆ కొండ మీదకు చేరింది. ఆ విధంగా ఒంటరిగానే ప్రియా జీవనం కొనసా కొనసాగించడం మొదలుపెట్టింది. తన తండ్రి ఎప్పటిలాగానే ఊరిలో ఉన్నాడు. వారి ఆలోచన ప్రకారం ప్రియ తండ్రి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. ఆ విధంగానే ప్రియ కొండపై నివసిస్తూ ఉంది. అంతలోనే ఈ ఘోరం జరిగింది.